ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్.
మానవుడు తరించడానికి దేవుడి దగ్గర ఉంటే సరిపోదా? గురువు కావాలా సాయిరామ్?
మానవుడు తరించడానికి దేవుడి దగ్గర ఉంటే సరిపోతుందా, లేక గురువు కావాలా అంటున్నారు.
అవును.
ఓకే. గురువు యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే మనము ప్రేమతో కూడిన భక్తి మార్గంలో ముందుకెళ్తాము. ఇలా ముందుకెళ్ళే కొద్దీ జ్ఞానం అవసరం. జ్ఞానానికి విచారణ అవసరం. ఈ విచారణ మనకు అన్ని ఇది తప్పు, ఇది ఒప్పు అని విప్పి చెప్పగల సమర్థుడు ఒక్క గురువు మాత్రమే. అటువంటి గురువును మనం ఆశ్రయించినట్టయితే మన జీవితాన్ని పరిపక్వతగా మార్చుకొని ఉన్నత స్థితికి ఎదిగే అవకాశం ఉంటుంది. మానవుడికి గురువు యొక్క ఆవశ్యకత ఎంతో ఉంది కాబట్టే శ్రీరామచంద్రమూర్తి వశిష్ఠుల వారిని గురువుగా ఆశ్రయించి ఆచరించి మనకు నేర్పించారు. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్మ కూడా సాందీప మునిని ఆశ్రయించి గురువుగా స్వీకరించి విద్యను అభ్యసించడం జరిగింది. నిజానికి వారు పరబ్రహ్మ స్వరూపం, సాక్షాత్తు భగవంతులు అయినప్పటికీ కూడా మానవాళికి ఆచరణ చేసి చూపెడితేనే మనకు అర్థమవుతుంది. కాబట్టి పరమాత్మ కూడా గురువును ఆశ్రయించారు అంటే మరి సాధారణ మానవ జాతి ఎందుకు ఆశ్రయించకూడదు? ఒక్క గురువు దగ్గరికి వెళ్తేనే మన సంస్కారాల బలం బలహీనత పడుతుంది. అంటే మన తప్పుని నువ్వు తప్పు అని చెప్పగల సమర్థుడు గురువు మాత్రమే. ఆ తప్పుని మనం సరిదిద్దుకొని ముందుకు వెళ్ళే కొద్దీ మన పాపపు చిట్టా తగ్గిపోతూ ఉంటుంది. మనకు తెలిసి ఇంకా ఎవరిని బాధ పెట్టము. తెలియక బాధ పెట్టినా కూడా వెంటనే మనలో రియలైజేషన్ స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా మనం వెళ్ళే కొద్దీ ఆటోమేటిక్గా మోక్షం, ముక్తి ఇలాంటి వాటికి గేట్లు ఓపెన్ అవుతాయి. సో ఇవన్నీ మనకి విప్పి చెప్పగలిగేది సమర్థ సద్గురువు మాత్రమే. అందుకని గురువు యొక్క ఆవశ్యకత మానవాళికి ఎంతైనా ఉంది. ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్.